ఇప్పుడు ముద్దయి ముద్దయి గుర్జీ మండలం శ్రీకాకుళం జిల్లాలో పోలీసు వాళ్ళు పట్టుకున్నారు ఇన్సిడెంట్ అరౌండ్ వన్ థర్టీ జరిగింది ఈ రోజు మధ్యాహ్నం కాసేపట్లో ఆఫ్టర్ వన్ థర్టీ వన్ వన్ టూ కి కాల్ వచ్చింది వెంటనే పోలీసు వాళ్ళు బయలుదేరి వచ్చి వచ్చారు అమ్మాయిని కూడా వెంటనే పక్కన ఉన్న హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది ఇప్పుడు లోపల చూస్తున్నారు సార్ సో ముద్దాయికి ముద్దాయిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది తొందరలో ఫాస్ట్ ట్రాక్ చేసి

సో సీన్ ఆఫ్ స్ట్రగల్ కూడా ఉంది స్ట్రగల్ కూడా జరిగింది తర్వాత చంపడం జరిగింది విశాఖపట్నం

యాక్్యూస్ కోసం మా టీం పొద్దు నుండి అక్కడే ఉన్నారండి జమ్ము దగ్గర యాక్్యూస్ మాత్రం ఇంటికి రావట్లేదు యాక్్యూస్ ఎప్పుడు ఇంటికి వస్తే వింటరురాధన నవీన్ ఏం చేస్తుంటారు ఏజ్ ఎంత నవీన్ వచ్చేసి వయగా బాండ్ ఏజ్ 26 ఇయర్స్ డిగ్రీ చదివారని అమ్మాయి తల్లిదండ్రులకు చెప్పారు దాన్ని నిజంగా డిగ్రీ చదివారా లేదా అది మనం ఫర్దర్ ఆ వివాహం కోసం అమ్మాయి తరపున ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారండి కానీ అప్పుడు ఇది తల్లిదండ్రులకు అమ్మాయి ప్రవర్తన నచ్చలేదు అందుకే ఓపెన్ గా నిరాకరించకున్న వాళ్ళు ఒక వన్ ఇయర్ ఆగుదాం తర్వాత నిర్ణయం తీసుకుందాం అని చెప్పారు సో అలా జరిగింది అప్పుడు ఆ కోపం వచ్చిందట ఎందుకు